పచ్చి చింతకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పచ్చి చింతకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా పీచుని తీసేసుకోవాలి. పీచు మొత్తం తీసుకొని అన్ని చింతకాయల్ని ఇప్పుడు రోట్లో కొన్ని కొన్ని వేసుకుంటూ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకునేటప్పుడు గింజల్ని నల్లకుండా చూసుకోండి. ఇలా దంచుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఉప్పు, పసుపు, మెంతుల్ని కూడా వేసుకోవాలి. తగినంత వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఇలా దంచుకున్నప్పుడు పీచు వస్తుంది మనకు. ఆ పీచు కూడా సపరేట్ చేసుకోండి. సపరేట్ చేసుకున్నాక ఇది తీసుకొని ఒక సీసాలోకి ఎత్తి పెట్టుకోవాలి. ఇలా ఎత్తి పెట్టుకున్నాక 4-5 రోజులకు మక్కుతుంది కదా, అప్పుడు గింజల్ని సపరేట్ చేసుకొని గుజ్జుని మాత్రమే తీసుకొని పచ్చిమిర్చితో కానీ లేదా పండుమిర్చితో కానీ పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా నేను మన నెక్స్ట్ షార్ట్లలో అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.